Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఆసరా పెన్షన్దారులకైతే తీపి కబురుగా మన మంత్రి సీతక్క గారు ఈ రోజున అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఎంతో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ విధంగా మన ఖాతాలో అయితే వస్తున్నాయి, అలాగే ఈసారి హామీ ఇచ్చిన విధంగా ఏ మాత్రం మనకైతే డబ్బులు అయితే పంపిణీ చేస్తుంది ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అని ఇప్పటికే చాలా మంది పెన్షన్దారులు అయితే మాట్లాడుతున్నారండి. ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి చాలా ఇబ్బంది పడుతున్న వారికైతే ప్రభుత్వం అనేది మంచి నిర్ణయం అయితే తీసుకుని ఈసారి హామీ ఇచ్చిన విధంగా అందరికీ డబ్బులు ఇవ్వాలనుకుంటున్నారు. కాబట్టి మీలో కూడా ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఇప్పుడు దాకా ఎంతమందికి అయితే పొంది ఉంటారో ఒక్కసారి వీడియో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. కామెంట్ రూపంలో తెలియజేసినా సరే మీకు ఒక్క రూపాయి కూడా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది రాలేదండి. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి ఇప్పుడు ఏ రోజు నుంచి వస్తుంది దాని గురించి మనం అయితే ఇదే రోజు ఈ వీడియోలో అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండుకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో మనమైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతన్నలు ఎవరైతే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు రావాలనుకుంటే హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే ఇప్పుడైతే సిద్ధమైతే అవుతుందండి. మీలో కూడా ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో మీకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు కావచ్చు, ఆసరా చేయూత సంబంధించిన డబ్బులు కావచ్చు, అందరికీ ఇవ్వడానికి అయితే ఒక నిర్ణయం అయితే తీసుకుంది. ఎందుకంటే మన తెలంగాణలో వచ్చేసి ఏదైతే స్థానిక ఎలక్షన్స్ అయితే ఉన్నాయో సర్పంచ్ ఎలక్షన్స్, వాటిలో వచ్చేసి కాంగ్రెస్ అనేది మళ్ళీ ఇంకోసారి విజయం సాధిస్తే అధికారంలో ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ గ్రామంలో నుంచి వ్యతిరేకంగా వస్తే పైన ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో ఇప్పుడు ఆరు గ్యారంటీ పథకాలు ఏదైతే ఒకదాని తర్వాత ఒకటి ప్రారంభించడం అయితే జరుగుతుందని మనమందరి సీతక్క గారు ఈ రోజు అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా అందరికీ అయితే చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇస్తున్నారు. కాబట్టి మీలో కూడా ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ మాత్రం పొందుతున్నారు అనుకుంటే ఆరు వేల పదహారు రూపాయలు వికలాంగులు సోదరులు అయితే వచ్చేస్తున్నాయండి. ఇంకా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ప్రజెంట్గా చూసుకుంటే హామీ ఇచ్చిన విధంగా మహాలక్ష్మి పథకం కావచ్చు, రైతు భరోసా సంబంధించిన పథకాలు కావచ్చు, ఇలాంటి పథకాలు ఇంకా పెండింగ్ అయితే ఉన్నాయి. అవి పెండింగ్ లేకుండా చూసుకుంటామని ఈ రోజు హామీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి మన అందరికీ. ఇప్పటి నుంచి మీలో కూడా ఎవరైతే రైతన్నలు కావచ్చు, రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావాలనుకుంటే మాత్రం మీకు ఏ మాత్రం వస్తున్నాయి, ఏ మాత్రం చేస్తున్నా సరే ఒక్కసారి వీడియో కింద కామెంట్ రూపంలో మీరైతే తెలియజేస్తే మీకు ఏ మాత్రం డబ్బులు అయితే వస్తుంది మనమైతే తెలుసుకోవచ్చు అండి. ఇంకా వస్తే మన తెలంగాణలో చేతి పథకం ద్వారా డబ్బులు అనేది కొంచెం ఇంకా నాలుగు వేల పదహారు రూపాయలు ఇంకా కొత్త వాళ్ళకు అయితే అవకాశం అయితే ప్రజెంట్ ఇప్పటి నుంచి అయితే లేదండి. ఇంకా వచ్చేసి జనవరి నుంచి అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజు మనకైతే క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి, ఓకేనా? సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.